అందరు కూడా నమస్కారం నిన్న పార్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు రుణమాఫీకి వ్యతిరేకంగా ప్రారం అనేది ఆశాస్పదం ఉంది ప్రజలందరూ నవ్వుకుంటున్నారు గత పది సంవత్సరాల్లో అధికారంలో నుండి మొదటి ఐదు సంవత్సరాలు లక్షని నాలుగు దఫాలుగా ఇచ్చి కేవలం రుణాన్ని కాకుండా వడ్డీని మాఫీ చేసి తర్వాత ఐదు సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ప్రజలను మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ అటువంటి విషయాన్ని మర్చి గౌరవ ముఖ్యమంత్రి వదిలు కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేనుకు రుణమా మాఫీ చేస్తామని ప్రకటించి జూలై నెలనే ఈ ప్రక్రియ ప్రారంభించింది ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి మూడు దఫాలుగా ఇప్పటికీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు రుణమాఫీ చేయడం జరిగింది ఇంకా ఇంకా పన్నెండు వేల చిల్లర పన్నెండు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా చేయాల్సింది ఉందని చెప్పి మా వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయుడుమల ఆదేశంలో ప్రకటించినప్పటికీ ఒక ప్రభుత్వాన్ని బంధన చేయాల కాంగ్రెస్ పార్టీ బద్నా చేయాల ఉద్దేశంతో దురుద్దేశంతో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలే తెలియజేస్తున్నాం రుణమాఫీ పదిహేనో తారీఖు నాడు ఉంటే మరి విధి విధానాలు పరిశీలించకుండానే పదిహేనో తారీఖున డిక్లేర్ వేసిన మేము పదిహేను నాడు ధర్నా ఇస్తున్నాం అంటేనే దాని ఇంకా దురుద్దేశం అర్థమవుతుంది ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి కార్యకర్తలు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూసుకున్నట్టయితే వాళ్ళ లీడర్లను చూసుకున్నట్టయితే కొంతమంది వాళ్ళ యొక్క రుణమాఫీ జరిగిందా జరగలేదా అనేది కూడా ఈరోజే సంబంధిత అధికారుల నుంచి జరిగినవి జరిగినటువంటి రుణమాఫీ యొక్క వివరాలు తెప్పించుకోవడం జరిగింది ఉదాహరణకు ఆ స్టేజ్ మీద కూర్చున్నటువంటి భీమగల్ మండల జెన్పిటీసీ గారు నాకు రుణమాఫీ రాలేదని చేతులు ఆయనకు ఆయన కుటుంబానికి కలిసి దాదాపు ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై రెండు వేల రూపాయల రుణమాఫీ జరిగినటువంటి విషయం ఈ ప్రధానికానికి తెలియజేస్తున్నాం ఆయన ఒక్కనే కాక ఇదే విధంగా అక్కడ పతానీ లక్ష్మీ నిబాద్రి పూర్ణానందం బుద్రే నర్సయ్య పతాని నరసయ్య శివసారి నర్సయ్య అంటే కొంతమంది వివరాలు తెప్పించుకున్నాం వీళ్ళందరికీ రుణమాఫీ చేతులు చేతులుతున్నారు వాళ్ళ మన సాక్షితో చెప్పాలా ఈ ఎంత రుణమాఫైందో మరి వీళ్ళ యొక్క విధానాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీ బదలాం చేయాలని ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఇంకొక ఉద్దేశం కాదనే విషయం మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తించారు కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ లాగా గతంలో బడాబాబులకు డబ్బులు వచ్చినట్టు కాకుండా కేవలము రైతులకు పేద రైతులకే ఈ యొక్క పథకాన్ని అందాల ఉద్దేశంతో ఒక రేషన్ కార్డు ఇంక పెట్టింది రేషన్ కార్డు అందరికీ మాఫీ చేసింది అంటే రేషన్ కార్డు లేని మాఫీ చేయడం కాదు రేషన్ కార్డు లేని వాళ్ళందరికి మాఫీ చేస్తే కుటుంబానికి రెండు లక్షల రూపాయలు దాటిపోయే అవకాశం ఉంది కనుక ఈ యొక్క రేషన్ కార్డుతో లింక్ పెట్టింది అయినప్పటికీ రాని వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలియజేసిండ్రు ఇక సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లందరికీ ఒక లాగిన్ ఇచ్చేసిండ్రు వారు ఏ విధంగా అయితే నిర్ధారణ చేస్తుంటారో ఈ కుటుంబానికి రెండు లక్షల రుణమాఫ్ అవుతుందని చెప్పేసి వెంటనే వారు నిర్ధారణ అయినప్పటికీ వెంటనే ఆ డబ్బులు వాళ్ళ ఎక్కడిక పడిపోతాయని చెప్పి తుమ్మ లాగేశ్వర గారు చెప్తున్నారు ఈ పన్నెండు వేల కోట్లన్నీ కూడా ఈ రోజు బ్యాంకు జమగట్టి విషయం ప్రశాంత్ రెడ్డి గారు గమనించారు వారు అధికారంలో వారు మంత్రి పదవిని చూసిన ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో కూడా వారికి తెలుసు అయినప్పటికీ ఒక దురుద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారిని బందా చేసే ప్రయత్నం చేస్తున్నారని మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం ప్రజలందరూ కూడా గమనిస్తున్నాం రేషన్ కార్డు పాపం అంతా కూడా మీదే గతంలో గతంలో దుబాయ్ వెళితే ఆ రేషన్ కార్డులకు వెళ్ళి పేరు తీసేసేవాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉన్నాం కానీ టిఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా దుబాయ్ దుబాయ్ దేశాలకు గల్ఫ్ దేశాలకు ఇంకా అమెరికాకు లండన్కి వెళ్తే ఈరోజు రోజు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళ పేర్లను కూడా రేషన్ కార్డు తొలగించింది ఇలా అదే పాపం ప్రజల పైన పడుతుంది కానీ ఈ పాపాన్ని కాంగ్రెస్ పార్టీ పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు అని ప్రజలు రుణమాఫీ ఎవరికైనా జరిగిందంటే టిఆర్ఎస్ కార్యకర్తలకు జరిగింది ఎందుకంటే ఆనాడు తొడ్డిద రేషన్ కార్డు సంపాదించుకున్నారు ఆ రోజు రేషన్ కార్డు లేని మా కాంగ్రెస్ కార్యకర్తలు మా కాంగ్రెస్ ఈ ఇవాళ రుణమాఫీ వాళ్ళకి జరిగింది ఈ రోజు రుణమాఫీ మా కాంగ్రెస్ కార్యకర్తలకు జరగలేదు అయినప్పటికీ ఓపికతోని మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా వేచి వస్తున్న విషయం ప్రజలందరూ కూడా తెలిసింది ఇట్లా అనేక విధంగా ప్రజలను మోసం చేసింది పిఆర్ఎస్ పార్టీ ఎన్నో మోసాలు చేసి మభ్య పెట్టి ఎలక్షన్ల గెలిచి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని బద్దం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలను ఏ విధంగా మోసం చేసినాం వ్యవసాయదారులకు ఏమి ఇచ్చినాం ఒకసారి చెప్పు రివర్స్ పంపింగ్ కనుక మోసం చేసినాం ఖాళీ మోటార్ వేసినాం నీళ్లు చూపెట్టడం మళ్ళా పార్టీ ఎప్పుడు ప్యాకేజ్ మిగిలిపోయింది ఒక పైప్ వేసి మోటర్ వేసి కొన్ని నీళ్లు పూర్తి చేసినాను ఈ రోజు చూస్తే ఎక్కడ ప్యాకేజ్ ట్వంటీ వన్ కూడా పూర్తి కాలేదు వేల్పూర్ మండల గ్రామాలనైతే యావత్ మొత్తం బీగల్ మండల గ్రామం అయితే అన్ని చెల్లూరు కూడా ఈ రోజు ఎండిపోయినటువంటి పరిస్థితి మన తలాపున మన తలాపున కోచంపాట్ ప్రాజెక్టు ఉంది పదే ఉన్నావు కనీసం ఆ చెరువులను నింపే ప్రయత్నం చేయలేవు ఇక నువ్వు రైతు పక్షపాటి కాదు ప్రశాంత్ రెడ్డి గారు నువ్వు రైతు వ్యతిరేకత విషయం ప్రజలందరూ అక్రమంగా అన్యాయంగా వేలాది కోట్ల రూపాయలు సంపాదించి మన ఎలక్షన్ల ఖర్చు పెట్టి నువ్వు ఈ ప్రజలందరూ గుర్తించు దానికి డబ్బుకు నువ్వు దొంగపడేదానికి ప్రత్యక్ష సాక్షి పాల్గొన్న నియోజకవర్గం ప్రజలనే విషయం నువ్వు గమనం తీసుకోవాలి ఇట్లా ప్రజలను అనేక విధంగా మోసం చేస్తాం ఇల్లు కట్టిస్తా అని మూడు లక్షల రూపాయలు అటువంటి మృతి ఇచ్చినాం ఖాతాలో డబ్బులు లేవు ప్రతి సంఘం పిలిపించే సంఘానికి నాలుగు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం ఎక్కడ కూడా డబ్బులు లేవు ఇట్లా అనేక విధంగా ప్రజలను మోసం చేసినాం చివరి గుళ్ళను కూడా వదిలిపెట్టలేదు నువ్వు రెండు వేల పదహారులో కార్పొరేషన్ కట్టించిన గుళ్లకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఏదైతే కాంట్రబ్యూచర్ అరవై ఐదు డెంపులు కాంట్రబ్యూచర్ కట్టుబడి టెంపులను పండ్స్ లేనటువంటి పరిస్థితిని చూస్తున్నాం ఇట్లా ప్రజలను మోసం చేసినాం గృహిణ్ మోసం చేసినాం వ్యవసాయదారులను మోసం చేసినాం పేద ప్రజలను మోసం చేసినాం అందరినీ మోసం చేసి అక్రమంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఇలా ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే ఇచ్చిన విషయం ప్రజలందరూ కూడా నువ్వు రైతు వ్యతిరేకంగా రైతు అనుకూలంగా నువ్వు రైతు వ్యతిరేక మంచివి అందుకే రైతులు ఏం రైతులకు ఏం లేకపోవడం ఇప్పటికీ పద్ధతి మార్చుకో అనవసరంగా కాంగ్రెస్ పార్టీని బద్దాం చేసే ప్రయత్నం చేయకు ప్రజలు మీకు తగిన బుద్ధి ఎత్తారని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాం నీ పద్ధతిని మార్చుకోవాలని వెంటనే కాంగ్రెస్ పార్టీ పాల్గొన్న నియోజకవర్గ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ధన్యవాదాలు